సంఘం పరిణితి చెందిన సంఘముగా ఉండాలి, లేదా పరిపూర్ణమైన సంఘముగా ఎప్పుడు నువ్వు ఒక విశ్వాస జీవితంలో ఎదగగలవు. ఎప్పుడు పాడిందే పాటరా పాసిపల్లి పాటరా అంటారు కదండి, అదేనా అనేది? పాడిందే పాటరా పాసిపల్లి పాటరా అంటారు. అంటే దేవుని ప్రిబిడ్డలారా, ఎప్పుడు వాక్యం విన్నా, ఎప్పుడు ప్రార్థన చేసుకుంటున్నా, ఎప్పుడు రక్షించబడిన మన జీవితం నుంచి అప్పటికప్పుడే ఉండకూడదు. ఒక చిన్న బిడ్డ, ఆహారం తీసుకుంటున్న బిడ్డ ఈ లోకంలోకి వచ్చినాక ఒక తల్లి పాలు తాగుతున్నప్పుడు వాడు ఎంతగా బలవంతుడవుతాడు, వాడు ఎంతగా ఎదుగుతున్నప్పుడు తల్లి తండ్రి ఆ బిడ్డను చూసి ఎంత సంతోషపడుతుంది. దేవుని ప్రిబిడ్డలారా, రక్షణ పొందిన నీవు, దేవుని ప్రిబిడ్డలారా, దేవుని గురించి అనుభవం జ్ఞానము కలిగిన నీవు, దేవుని ప్రిబిడ్డలారా, దేవుని పట్ల విజ్ఞానము కలిగిన నీవు, దేవుని యందు భయభక్తులు కలిగిన నీవు శ్రమలలో కూడా పరిణితి కావాలి.